చిగురులు వేసిన తన నాని
ఏంటి వాళ్ళ తెగరెచ్చిపోతున్నారు?
కారణం ఉందా? మనం త్వరలోనే హనీమూన్ కి ఫారిన్ వెళ్ళబోతున్నాం.
ఫారెనా?
చెప్పాను కదా ఎప్పటి నుంచో బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేస్తున్నానని.
Really? It's sweet news for me.
Then you give sweet kiss for me.
నా కూతురు పెళ్లికని పైసా పైసా కూడబెట్టుకున్న డబ్బు బాబు మొత్తం ఇందులోనే దాచాను బాబు. నా డబ్బు
మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల తీర్మానం. రాష్ట్రంలో డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు.
ఇప్పుడే అందిన వార్త.
నగరంలో వికాస్ బ్యాంక్ హఠాత్తుగా మూసివేత. ఈ విషయం తెలిసి ఆ బ్యాంకులో డబ్బు దాచుకున్న వందలాది మంది డిపాజిటర్లు బ్యాంకు ముందు గుమిగూడి నినాదాలు చేశారు. ఎంతో మంది తమ పిల్లల పెళ్లిళ్లకై దాచుకున్న డబ్బు తిరిగి రాదని తెలిసి ఏడుస్తున్న వారితో బ్యాంకు ఆవరణంతా హృదయ విదారకంగా తయారైంది.
బేరాలన్నీ సెటిల్ చేసి హోటల్లో టిఫిన్ చేద్దామని ఇలాగొచ్చాను రా. ఉంటాను. ఎవడు లేడేటి?
Sir puri ready.
ఏంటయా పూరి మీద చేయి పెట్టి తీసుకొస్తున్నావేంటి?
కిందడితే చెయ్యి కాలద్దని.
భలే జోకరయ్యా నువ్వు.
ఆల్రెడీ 3 సార్లు కిందడింది మరి.
ఈ సప్లయర్ గాడే బస్సులోండి నన్ను తోసేసి నరకం చూపించిన కండక్టర్ లాగా ఉన్నాడు. నో డౌట్, ఆడే ఆడే. దా దా, ఇవాళ నీకు పంచరేస్తాను రారా.
కాఫీ. ఏం కావాలండి? నువ్వా?
ఏం షాక్ తిన్నావా? ఏటి అవతారం? కండక్టర్ ఉద్యోగానికి పంచరైందేటి? సర్లే సర్లే, మెయ్యడానికి ఏటున్నాయో చెప్పు.
పచ్చగడ్డి, ఎండుగడ్డి, తౌడు చెక్క, కందిగట్ట.
నీ కంటికి నేను పశువులే కనబడుతున్నా నేటి?
మేత్తానికి ఏమున్నాయని అడిగారు కదా, పశువులే మేస్తాయి మరి, మనుషులు తింటారమ్మా.
ఓహో, ఈడు ఈ రూట్ లో వచ్చాడు అనమాట. సర్లే, తినడానికి ఏటున్నాయో అయ్యానే చెప్పు.
ఇడ్లీ, పూరి, వడ, ఉప్మా, దోశ.
ఒక దోశ. ఈ దోశ కాదు, ప్లేట్.
ప్లేట్ గురించి తెలుసు కానీ దోశ గురించి తెలియదేటి? ఏయ్, ఏ దోశ కావాలి? Plain dosa, onion dosa, masala dosa, set dosa, wheat dosa, steam dosa, 70 mm dosa, IMAX dosa, Mysore dosa.
ఏటి ఈ హోటల్లో ఇన్ని టైప్ దోశలు ఉన్నాయి ఏటి?
ముందు హోటల్లో ఎన్ని రకాల దోశలు ఉన్నాయో తెలుసుకో.
అలాగే.
ఆ తర్వాత ఏ దోశ కావాలో ఆలోచించుకో. ఆ తర్వాత ఆర్డర్.
ఆగా ఆగలాగా. Giving respect, taking respect.
అయ్య బాబాయ్.
నువ్వు ఇప్పుడు సప్లర్వే, నేను కస్టమర్నే. కస్టమర్ గేట్ కావాలో తీసుకురా.
సార్ మీకు ఏ దోశ కావాలో చెప్పండి సార్.
టోపీ దోశ.
టోపీ దోశ?
ఏ టోపీ దోశ అంటే కూడా నీకు అర్థం కాలేదా? తప్ప అది టోపీ దోశ.
ఇది టోపీ దోశ.
ఇలాగున్నారండి సప్లర్లే. టోపీ దోశ అంటే తెలియని వాళ్ళందరికీ సప్లర్ ఉద్యోగం ఇచ్చేస్తే ఎంత స్టార్ హోటలైనా మటాషే. పైపైతే ఈ హోటల్లో ఎన్ని రకాల దోశలు ఉన్నాయో తెలుసుకోవాలట, అప్పుడు రావాలట, ఆర్డర్ ఇవ్వాలట. నీలాంటి చదువు రాని వాళ్ళందరూ దాన్ని మామూలు దోశ అంటారు, నాలాంటి చదువు వచ్చిన వైట్ క్లాస్ వాళ్ళందరూ టోపీ దోశ అంటారు. ఏంటి అర్థమైందా? ఎలా తీసురా ఎలా? రెండు సార్లు నువ్వు నాకు జల కొట్టావు కదరా, ఈసారి నేను నీకు జల కొడతాను. నువ్వు తీసుకొచ్చే దోశలో ఈ వెంట్రుకేసి నీ సప్లై పోస్ట్ పంచరేసి నిన్నింటికి పంపించకపోతే నా పేరు రిక్షా కొండయ్యే కాదురా.
ఏం కావాలి సార్?
One coffee.
Next ఏంటి?
ఏంటండి సి ఇప్పుడు ఏం తీసుకొచ్చామని నెక్స్ట్ ఏంటని అడుగుతున్నావు?
టోపీ దోశ తెచ్చాం కదా.
ఒకసారి కిందకు లుక్ చేసుకో.
దోశ ఏది? అందవేలో పడిపోయినట్టుందండి, వెళ్ళి ఏరుకొచ్చేస్తానే.
వీడు బయట పడేశాడు, పొట్లో పడేశాడు. అంతవరకు టైం వేస్ట్ చేయడం దేనికి? చట్నీ అయినా తిందాం.
హే, నువ్వెప్పుడొచ్చావు?
మీరు నవ్వుకుంటున్నప్పుడు నాకెంత ఆనందం వేసిందో తెలుసా?
ఎందుకు?
బ్యాంక్ దివాలా తీసిన వార్త టీవీలో చూసి మీరెక్కడ అప్సెట్ అయ్యారు అని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
అవును స్వప్న, చాలా అప్సెట్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ బాధంతా మర్చిపోయి నవ్వుకుంటున్నాను.
ఏంటండి ఆ ఇన్సిడెంట్?
అలా చూడు.
రే, దారిలో నా దోశ ఎక్కడని చూసావా? అమ్మో నా దోశ. ఎరా కళ్ళు అడగని డొనేట్ చేసావా? ఎదో వాటర్ వేసుకునేలా.
టోపీ దోశ తేరా అంటే అది తేవడం మానేసి చట్నీ సాంబార్ తెచ్చి పడేశాడు.
గురు గురు, పోలీసులు మిమ్మల్ని గుర్తుపడతారేమో.
అందుకేగా గుండు చేయించుకున్నా.
గుండు చేయించుకున్న ఫేస్ మారదుగా.
ఈ కుర్రోడు ఎక్కడరా బాబు? రే ఒరే బాబు బాబు, నా దోశ ఏం చేసావమ్మా?
ఏంటయ్యా, ఏం కావాలయ్యా?
అగా ఏరా, నెత్తిన టోపీ పెట్టుకుని మాకే టోపీ పెట్టాలని చూస్తావా?
దోశ పట్టరారా బాబు, చట్నీ సాంబార్ అయిపోతుంది.
దోశ నెక్స్ట్ ఏంటి?
గంట తర్వాత వచ్చి నెక్స్ట్ అంటే అడుగుతున్నావా? నరకం చూపించేస్తున్నావు కదరా. ఎవడరా నీకు సప్లైర్ ఉద్యోగం ఇచ్చింది? నా టోపీ తెస్తేదిరా.
ఇదేంట్రా టోపీ దోశ ఇందాక నుంచి నెత్తి మీద పెట్టుకుని మళ్ళీ నన్ను టోపీ దోశ ఏదని అడుగుతావా? రే, నువ్వు మళ్ళీ చదువుకున్న హై క్లాస్ పెరసనవా?
కాదు,
ఒరే, నువ్వు అసలు ఎప్పుడైనా ఈది బడికి కానీ కనీసం బడున్న ఈదికి కానీ వెళ్ళావేంట్రా?
లేదు.
లేరా లే.
ఎందుకో ఎక్కడికి?
ఈ హోటల్ బయట నీలాంటి ఎదవలు ఎవరు ఈ హోటల్లోకి రాకూడదని బోర్డు రాయించి నీతోనే గేటుకి తగిలిస్తాను, పద.
బాబాబు ఈసారి వదిలే. ఇంత ముందు 2 సార్లు దెబ్బ తిన్నాను, ఇప్పుడు దెబ్బ తినేశాను. నాలుగోసారి చస్తే నీకంటే కనబడను, నన్ను వదిలే.
అలా చెప్పు. నెక్స్ట్ ఏంటి?
ఏటి అక్కర్లేదు.
బిల్లు కూడా అక్కలేదా?
కావాలా? దోశ ఎంత?
50 రూపాయలు అంతే.
ఏంటి ఈ హోటల్లో దోశ 50 రూపాయలా?
యా, పాతికే ఉందా?
నా దగ్గర 25 ఉంది.
వచ్చి డబ్బులు కట్టి సెల్లో బిల్లు రెండు అట్టుకెళ్ళు. డబ్బులు కట్టకపోతే మరీ మంచిదే, సెల్లో ఆడేసుకుంటాం.
ఏటి ఇలా దెబ్బ కొట్టించాడు? కేసులు బాగోలేదు, ఏడు చేస్తాం. దోశ తిందాం.
హ్యాపీగా టికెట్లు కొట్టుకున్న వాళ్ళం, చట్నీలు అన్ని తింటున్నాం.
వెయిటర్,
మీరా? ఏమండి, నేను ఇక్కడ పని చేస్తున్నానని మీకు ఎవరు చెప్పారండి? మీ దెబ్బగా ఉద్యోగం పోయింది, ఇక్కడ కూడా పని చేసుకోనివరా?
సోదా పోయా. ఇందాక కాఫీ ఆర్డర్ ఇచ్చాను, అది క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ తీసుకో.
ఏంటో చెప్పండి, ఫ్రెష్ ఆర్డరు.
2 టోపీ dosa. Good morning sir.
Good morning.
Sir, చిన్న రిక్వెస్ట్.
ఏం చెప్పు?
మన ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నా శాలరీలోంచి కొంత డబ్బు బ్యాంక్లో సేవ్ చేసుకుంటూ వస్తున్నాను.
Really? Yes, saving is good point.
అదే నాకు బ్యాడ్ పాయింట్ అయింది sir.
What you mean? What happened?
Marriage అయిన తర్వాత హనీమూన్కి ఫారిన్ వెళ్దాం అనుకున్నాను. దానికోసమే డబ్బు దాచిపెట్టుకున్నాను. కానీ ఆ బ్యాంక్ దివాలా తీసింది sir.
Oh, it's bad point.
మీరు నా హనీమూన్ ట్రిప్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ శాలరీలో కట్ చేసుకోండి సార్.
నో
కావాలంటే నేను ఓవర్ టైం కూడా చేస్తాను sir.
no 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 please
Sir అదిగా సార్, ప్లీజ్
నో. నాకు హనీముళ్ళు గినిముళ్ళు అంటే ఇష్టం ఉండదయ్యా. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శైనేషు రంభ, ఈ సూత్రాలు ఫాలో అవ్వు. కాపురం చేసుకో, వెళ్ళు.
సార్, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే.
అక్కడే కాలుద్దు నాకు. వెళ్ళు వెళ్ళు.
Okay sir.
పపి, టీవీ పెట్టు. ఎంత తెలివే నీకు, నీకు కావాల్సిన ఛానల్ పెట్టుకుంటావా?
ఏంటి డల్గా ఉన్నారు?
ఆఖరి ప్రయత్నంగా మన హనీమూన్ ట్రిప్కి మా బాస్ని అడ్వాన్స్ ఇవ్వమని అడిగాను. బ్లంట్గా రిఫ్యూజ్ చేశాడు.
దానికోసం ఇంత వరి అవడం దేనికండి? మీరు గుండమ్మ కథ సినిమా చూసారా?
చూశాను.
అందులో నాగేశ్వరరావు జమున ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఎలను అని పాడుకున్నారు. అంటే ఏంటో తెలుసా? మన మనసు ఆనందంగా ఉన్నప్పుడు మనం ఉన్న చోటే హ్యాపీగా హనీమూన్ చేసుకోవచ్చు అని.
అవన్నీ పాతకాలంలో, ఇప్పుడు ఎవరు వినరు. ఎలాగైనా సరే మన హనీమూన్ ఫారిన్కి వెళ్ళి తీరాల్సిందే, అదే నా ఆశయం.
అయితే మీ ఆశయం గురించి మీరు కళ్ళకంటూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరే.